మీద కూడా అక్కడ ఉన్నటువంటి బలాబలాలను బట్టి సీట్లు ఎవరికి ఎన్ని ఇవ్వాలి అక్కడ ఉన్నది కాబట్టి దాంట్లో కొంచెం లేట్ అయినట్టు నాకు తెలిసింది. బట్ స్టిల్ మా దగ్గర నుంచి ఎప్పటి నుంచో చాలా మందికి తెలుసు, నేనే ఆస్పిరెంట్గా ఉన్నాను, స్ట్రాంగ్ క్యాండిడేట్గా ఉంటానని తెలుసు కాబట్టి వర్క్ ఎప్పటి నుంచో స్టార్ట్ చేసడం జరిగింది.
అంటే లంకాల దీపక్ కుమార్ రెడ్డికి ఓటు వేయాలంటే ఎందుకు వేయాలని చెప్తారు ప్రజలు?
నేను ఫైర్ ఫైటర్ని, చిన్నప్పటి నుంచి పాలిటిక్స్లోనే ఉన్నాను.
జూబ్లీహిల్స్
సో నాకు ఈ ప్రజల గురించి ఫైట్ చేసే తత్వం ఉన్నవాడిని. నన్ను చూడండి, నన్ను నమ్మండి, నా బ్యాక్గ్రౌండ్ చూడండి. ఒక సోషల్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కొడుకుని, మంచి వర్క్ చేస్తాను, ప్రజలకు మీ ద్వారా తెలియజేసుకునేది. నన్ను నమ్మండి, నేను చేస్తున్న నా బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని మీరు నాకు ఓటు వేయవలసిందే మీ అందరికీ కోరుకుంటున్నాను.
జూబ్లీహిల్స్ సంబంధించి డ్రైనేజ్ సమస్య ఎక్కువగా ఉంది.
అంటే బీఆర్ఎస్ పార్టీకి ఏమన్నా
ముఖ్యంగా కృష్ణానగర్, వెంకటగిరి ఏరియాలో వర్షాకాలం వస్తే చాలు వాళ్ళు మొత్తం బురద నీటిలోనే ఉంటారు. దానికి శాశ్వత పరిష్కారం ఏంటి?
అవి చూపించే వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు, అవి చూపించే వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు. కానీ కిషన్ రెడ్డి గారు అక్కడికి వచ్చి అక్కడ ఆఫీసర్లను పిలిపించి ఏ విధంగా కార్యక్రమాలు చేస్తే ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని వాళ్ళని కూల్చి వాళ్ళని అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కూర్చోబెట్టి దాన్ని ఇప్పుడు ఆయన ఫైట్ చేస్తున్నారు. దాని గురించి అక్కడ ఎర్రగడ్డలో రోడ్డు గురించి ఆయన ఉండిపిచ్చి టెండర్స్ వేయించి మరీ దాన్ని స్టార్ట్ అయ్యేదాకా దాన్ని రోజు ఎమ్మటిపడి చేయించిండు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఊరికొచ్చి మేము శంకుస్థాపనలు చేస్తున్నారు, కానీ ఫైట్ చేస్తున్నది ఎవరనే ప్రజలందరూ కూడా తెలుసు కాబట్టి ప్రజలు బీజేపీతోనే ఉంటారని అనుకుంటున్నాను.
అంటే బీఆర్ఎస్ సానుభూతి వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది ఏమన్నా?
బీఆర్ఎస్కి
బీఆర్ఎస్ పార్టీ నుంచి సానుభూతి ఏమైనా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది?
సానుభూతి వర్కౌట్ చేయాలని ట్రై చేస్తున్నారు. హైదరాబాద్లో అవన్నీ పనిచేయవు, ఊర్లలో కొంచెం వాతావరణం వేరే ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ప్రజలు వాళ్ళకు మినిమం ఎమ్యూనిటీస్ ఏమైనా ఇచ్చిందా గవర్నమెంట్ అనేది చూసుకుంటారు. నాకు తెలిసినంత వరకు వాళ్ళకి ఏం వర్కౌట్ కాదు. ఇంతకుముందు దౌర్జన్యాలతో పరిపాలించారు అక్కడ. నిజంగా వర్క్ చేద్దామని లీడర్లను సతాయించేది, బస్తీ ప్రెసిడెంట్లను సతాయించారు వాళ్ళు. సో ఇప్పుడు ప్రజలందరూ కూడా కిషన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఉండొచ్చు, మోడీ గారిని చూసి భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తారు.
నవీన్ యాదవ్ 45,000 ఓటు మెజారిటీ వచ్చిందని చెప్పి అంటున్నారు కదా, అది వర్కౌట్ అయితే మెజారిటీ వచ్చింది? అంత మెజారిటీ 45,000 మెజారిటీ వచ్చిందని చెప్తున్నాడు, గెలుస్తామని కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు.
నవీన్ యాదవ్కి ఏ విధంగా చెప్తారో నాకు అర్థం కావట్లేదు. అంటే ఎవరు కాన్ఫిడెంట్గా ఉండడు ఒక ఎత్తు, ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటే ఏమవుతుందో తెలుసా వాళ్ళకి. లాస్ట్ టైం కూడా 2 సార్లు కార్పొరేటర్ నిలబడ్డారు, 2 సార్లు ఎమ్మెల్యేకి నిలబడ్డారు, ఎప్పుడు కూడా గెలిచింది లేదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. ఎందుకని మీరు అడగొచ్చు. లాస్ట్ టైం మేము 7,000 నుంచి 26,000కు పోయినాం. 26,000 నుంచి డెఫినెట్లీ 5th place నుంచి థర్డ్కి వచ్చినాం, థర్డ్ నుంచి ఫస్ట్కి రాబోతున్నాం, అంతే సింపుల్.